దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. మన దేవుడు గాయములను మాన్పువాడు, గాయములను కట్టువాడు, గాయపరచబడిన హృదయాల్ని బాగు చేయవాడు. కనుక ఈ రోజున నోటి మాట చేత తగులుతున్న ప్రతి గాయము ఎలాంటిదంటే చాలా భయంకరమైన గాయము చేయబడుచున్నట్లుగా మనము చూడవచ్చు. అందుకని యోబు పుస్తకము 5వ అధ్యాయము 21వ వచనములో నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. ఈ విషయాన్ని మనము గమనించినప్పుడు అనేకులు స్నేహితులు కానీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు కానీ ఆదరించవలసిన వారు వారి నోటి మాటల చేత గాయపరుస్తూ ఉంటారు. ఆ గాయం ఎలాంటిదంటే, నోటి మాటల చేత కలిగే గాయాలు ఎలాంటివి అంటే కత్తిపోటు కంటే అవి చాలా పదునైనవి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం యోబు గారి పరిస్థితిని మనం ఒకసారి గమనించినట్లయితే, తను బాధల్లో ఉన్నప్పుడు, తను శోధించబడుచున్నప్పుడు, తను శరీరం అంతా కూడా వ్యాధి చేత నింపబడినప్పుడు ఓదార్చవలసిన తన భార్య, ధైర్యపరచవలసిన తన భార్య, అండగా ఉండవలసిన తన భార్య ఆమె అంటుంది, ఇంకా నీ బ్రతుకు ఎందుకు, దేవుని దూషించి చనిపో అంటుంది. ఆ మాటకి అర్థం ఏంటి? థూ, నీ బ్రతుకు నీవు బ్రతుకుతున్నావు అన్నట్లుగా ఆ మాట. నిజముగా దేవుని బిడ్డలారా, శ్రమలో ఓదార్పునివ్వాల్సిన కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్న కష్టాలు, సుఖాలు, ఆనందము, సంతోషం అనుభవించిన తన భార్య యోబు గారికి సపోర్టుగా ఉండి ఇవన్నీ కూడా మన మేలు కొరకే అని ధైర్యపరచవలసిన ఆమె తన నోటి మాట చేత యోబు గారిని ఇంకా గాయపరుస్తూ ఉన్నది. అలాగే తన స్నేహితులను చూసినప్పుడు తన స్నేహితులు కూడా వచ్చి ఓదార్చి ధైర్యపరిచి అండగా ఉండి నిలబడవలసిన వారు కూడా సూటిపోటి మాటల చేత యోబు గారిని బాధ పెడుతూ దుఃఖపెడుతూ ఉన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, కొన్ని పరిస్థితులలో ప్రాణ స్నేహితులైన, ఆత్మీయులైన, ఇంకా లోకములో ఉన్న వ్యక్తులైన వారి మాటలు ఎలా ఉంటాయంటే కత్తి కంటే పదునైనగా ఉంటాయి. కత్తి తగిలితే పైన గాయము మానుతూ ఉంది, కానీ వారి మాటల ద్వారా తగిలే ఆ గాయము ఎంత లోతైనదంటే, ఎంత లోతుగా వెళుతుందంటే అంత విధముగా, అంత పెయిన్, అంత నొప్పి వారి మాటల చేత. చూడండి, ఎదుటిగా ఉన్నప్పుడు ఒక విధముగా, పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఒక విధముగా సూటిపోటి మాటలు, ఒకరి ముందు ఒకరి విధముగా, ఒకరి ముందు ఇంకొక విధముగా ఆ మాటలు చెవిని పడినప్పుడు ఎంత భయంకరమైన గాయము అనిపిస్తూ ఉందో సహోదరులు, స్నేహితులు అందరూ కూడా మనము చూసినప్పుడు యోబు గారిని ఏమాత్రము కూడా ధైర్యపరచలేకపోయారు. యోబు గారి మీద ఉన్న ఆ గాయాల కంటే, శరీరములో తగిలిన ఆ రోగముతో ఉన్న ఆ బాధ కంటే తన స్నేహితులు అంటున్న, తన స్నేహితులు మాటలతో పొడుస్తూ ఉన్న ఆ బాధే ఎక్కువైంది ఆయనకి. ఈ రోజున దేవుని బిడ్డలారా, మీ స్నేహితుల్ని, మీ ఇంట్లో ఉన్న వారిని, మీ ఆత్మీయుల్ని మాటలతో పొడిచి పొడిచి చంపుతున్నారా? గాయపరచబడిన వారిని బాగు చేస్తున్నారా? గాయాలలో బాధల్లో ఉన్న వారిని ఓదార్చి వారి గాయాలను కట్టి మంచి సమరయుని వలె మనము ఉన్నామా? లేక గాయపరచబడిన వారిని, కృంగిన వారిని, ఇంకా వేదనలో ఉన్న వారిని ఇంకా సూటిపోటు మాటలతో, కత్తి లాంటి మాటలతో పొడిచి వారిని ఇంకా బాధ పెట్టి వారిని కృంగదీసే వారముగా ఉన్నామా? ఆదరించే వారముగా ఉన్నామా? ఆలోచన చేయండి. ఇలాంటి కత్తి లాంటి మాటల కంటే ఆదరణ కలిగిన మాటలు మన జీవితంలో కలిగి ఉన్నప్పుడు ఎంతటి గాయమైన, ఎంతటి మానసికమైన బాధ అయినా, ఎంతటి కన్నీరైనా ఆ మాటల వల్ల వారి జీవితంలో క్షేమము, వారి జీవితంలో ఓదార్పు, వారి జీవితంలో ఆదరణ కలుగుతుంది. ఆదరించే మాటలు పలుకుతున్నావా?
కత్తితో పొడిచి చంపే మాటలు పలుకుతున్నావా? ఆలోచించి. ఇదిగో నిశ్చయముగా ప్రేమతో నేను నిన్ను ఓదార్చువాడనని యేసు ప్రభు పలికిన ఆ దయగలిగిన మాటలు మన నోటిలో ఉండి ఇతరులకి ఆదరణ, ఇతరులకి క్షేమము, ఇతరులని ఓదార్చగలిగిన మాటలు మనం చెప్పగలిగితే, ఇతరుల మేలు కోరగలిగిన ఆ మాటలు మనం మన నోట ఉండగలిగితే, దానిని బట్టి మనం ఆరాధిస్తున్న ప్రభు సంతోషిస్తాడు, దీవిస్తాడు. కనుక నువ్వు ఇతరులకి హానికరంగా ఉన్నావా, ఇతరులకి మేలుకరంగా ఉన్నావా? నీ మాటల ద్వారా ఇతరుల గుండెలు, ఇతరుల మనసు, ఇతరులని గాయపడే వ్యక్తిగా నీ మాటలు ఉన్నాయా? ఇతరులను కట్టే వ్యక్తిగా నీ మాటలు ఉన్నాయి? యోబు గారిని అంటున్నారు వాళ్ళు స్నేహితులే, నీలాంటి వాడు పడిపోవచ్చునా? నీవు ఇదిగో కలిగిన భక్తి ఎలాంటిది? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించట్లేదా అన్న వారే వారి మాటల చేత యోబు గారిని పొడుస్తూ ఉన్నారు. నిజముగా నీలాంటి జీవితంలో ఇదిగో ఇలాంటి గాయాలు మనకి ఎదురవుతూ ఉన్నాయి. కానీ ఈ గాయాలకి యేసు ప్రభు ఒక్కడే పరమ వైద్యుడు. మనుషులు గాయపరుస్తారు, మనుషులు కత్తి లాంటి మాటలతో మన గుండెలను కోస్తారు. కానీ కోయబడిన, గాయపరచబడిన ఆ గాయమును ఇదిగో కుట్టి మాన్పేది పరమ వైద్యుడైన మన దేవుడు యేసయ్యే. కనుక ఆయన దయగలిగిన వాడు కనుక మనము కూడా ఆ దయను పొందుకొని ఇదిగో మనము అలాంటి అనుభవం కలిగి ఉందాం. ఎవరిని దయచేసి మాటల చేత ఎవరిని బాధించొద్దు, ఎవరిని కూడా ఇదిగో నీ మాటల చేత వేడిపించొద్దు, ఎవరిని కూడా ఇతరులను దూషించే మాటలు, హాని చేసే మాటలు, కీడు చేసే మాటలు నీ నోటిలోకి రాకుండా కాపాడుకో. ఆ కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.